వేమూరి కావేరి ట్రావెల్స్ రౌండ్ హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణమవుతున్న బస్సు ఎర్లీ మార్నింగ్ త్రీ టు త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇక్కడ ఒక యాక్సిడెంట్ కి గురవడం చాలా బాధాకరమైన విషయం ఆ యాక్సిడెంట్ కూడా మనకి ఎదురుగా వస్తున్న బైక్ ని ఢీకొని కొంత దూరం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మీటర్స్ అది కొంచెం ముందుకు తీసుకెళ్ళటం ప్రాథమిక విచారణ ప్రకారం వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాం దాంట్లో చిన్న చిన్న స్పార్క్ వల్ల కొంచెం దాంట్లో మంటలు చెలరేగటం ఆ మంటలు చెలరేగి అక్కడ చాలా మంది వారికి పంతొమ్మిది మంది పదిహేడు మంది పెద్దవాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన ఇన్సిడెంట్ జరిగిన తర్వాత త్రీ ట్వంటీ వన్ కి అభియబ్ అయిన సిఐ కి ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రై డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా చిన్న టైపూరి విలేజ్ కి చేరుకుని రిస్క్యూ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది ఇన్సిడెంట్ తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ మా డీజేపీ గారు అదే విధంగా ఎస్టెడిజి ఎంకెలిజెన్స్ వాళ్ళు అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే నియర్గా మా పొలిటికల్ లీడర్స్ అందరికీ కూడా అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మాక్సిమం ఎల్ ఎంపీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆ రెస్క్యూ ఆపరేషన్స్ లో కూడా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించారు అదే విధంగా మంత్రి గారు కూడా విత్ ఇన్ టూ అవర్స్ లో మనకి పరిస్థితి అంతా సమీక్షించడం జరిగింది ఓవరాల్ గా చూస్తే టోటల్ పాసింజర్స్ బస్ లో ముప్పై తొమ్మిది మంది పెద్దవాళ్ళు నలుగురు చిన్నవాళ్ళు ఇద్దరు అన్ఐడెంటిఫైడ్ ఉన్నారు సో తర్వాత మనకి సర్వేవర్స్ చూసుకుంటే మాక్సిమం మంటలు చర్యలేక గానీ ఎక్స్ట్రా డ్రైవర్ వచ్చి కొంచెం వెనకాతలో ఉన్న ఎగ్జిట్ డోర్ ని కొంచెం బలంగా విధంగా పగలు కొట్టడం చాలా మంది రెస్క్యూ ఆపరేషన్ చేసుకుని వాళ్ళకి వాళ్ళుగా కొంతమంది బయటకు కూడా రావడం జరిగింది ఇంజూర్డ్ పర్సన్స్ లోని సుమారుగా తొమ్మిది మంది ట్రీట్మెంట్ లో ఉన్నారు అందరూ కూడా స్టేబుల్ గా ఉన్నారు ఓవరాల్ గా చనిపోయిన వాళ్ళు కూడా మనం చూసుకుంటే అందులో ఆరుగురు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న వాళ్ళు ఆరుగురు తెలంగాణ నుంచి ఒకరు ఒడిస్సా నుంచి ఒకరు బీహార్ నుంచి ఇద్దరు తమిళనాడు నుంచి ఇంకొక ఇద్దరు కర్ణాటక నుంచి వీళ్ళు కాక ఒకటి అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి ఉంది ఇమీడియట్ గా తెలుసుకున్న వెంటనే మన కేసు కూడా రిజిస్టర్ జరిగింది వేరే చేశారు డ్రైవర్ కూడా మా కస్టడీలో ఉన్నారు